హిందూ మహాసముద్రం కింద మునిగిపోయిన ఒక ఖండం. కళా, సంస్కృతి, విజ్ఞానంతో వెలిగిన ఒక అద్భుత నాగరికత. దాని పేరే కుమారి ఖండం.
కొందరికి ఇది తమిళుల గర్వకారణమైన పురాతన మాతృభూమి.
మరికొందరికి ఇది గ్రీకుల అట్లాంటిస్ లాంటి ఒక అందమైన కల్పన.
ఈరోజు మనకు అందిన సోర్సెస్ ఆధారంగా ఈ కథలోని ప్రతి పొరను విడదీసి చూద్దాం. అసలు ఈ కుమారీఖండమనే ఆలోచన ఎక్కడ పుట్టింది?
కేవలం నమ్మకమేనా, లేక దీని వెనక ఏమైనా శాస్త్రీయ, చారిత్రక ఆధారాలు ఉన్నాయా?
మన పురాణ గ్రంథాలు, అలాగే ఆధునిక పురావస్తు శాస్త్రం ఏమి చెబుతున్నాయి?
కరెక్ట్. ఈ విశ్లేషణలో కల్పన నుండి వాస్తవాన్ని వేరుచేసి ఈ ఆసక్తికరమైన కథ వెనుకున్న అసలు నిజమేమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే, ఇంకా ఆలస్యమెందుకు, ఈ కథ లోతుల్లోకి వెళ్ళిపోదాం.
ఈ కథ మొదలైన తీరే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇది తమిళనాడులోనో భారతదేశంలోనో మొదలవలేదు.
అవును, ఏకంగా పద్దెనిమిది వందల అరవై నాలుగులో ఇంగ్లాండ్లో మొదలైంది. అది ఒక జంతుశాస్త్రవేత్తతో.
ఆయన పేరు ఫిలిప్ లూట్లెస్క్లెటర్ కదా?
అవును. అసలు విషయానికి ఈ కథకి ఏమాత్రం సంబంధం లేని ఒక పరిశోధనతో ఇది మొదలైంది. ఆయన మడగాస్కర్లోని లెమూర్ అనే ఒక రకమైన కోతుల శిలాజాలను అధ్యయనం చేస్తున్నారు.
ఓకే.
అయితే ఆయనను ఆశ్చర్యపరిచిన విషయమేంటంటే, అచ్చం అలాంటి శిలాజాలే వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న భారతదేశంలో, ఆస్ట్రేలియాలో కూడా దొరికాయి.
ఒక్క నిమిషం. అంటే ఆ కాలంలో విమానాలు లేవు. అంత పెద్ద సముద్రాన్ని చిన్న జంతువులు ఈదుకుంటూ వెళ్లే అవకాశం అసలే లేదు.
లేదు.
మరి అవి మూడు వేరువేరు ప్రాంతాలకెలా వెళ్ళాయి? ఇది నిజంగా పెద్ద పజిల్లాగే ఉంది.
సరిగ్గా అదే ప్రశ్న స్క్లేటర్కి కూడా వచ్చింది. దానికి ఆయన ఒకే ఒక సమాధానం ఊహించుకోగలిగారు.
ఏంటది?
బహుశా ఒకప్పుడు ఈ మూడు భూభాగాలను మడగాస్కర్, భారత్, ఆస్ట్రేలియా కలుపుతూ ఒక పెద్ద భూభాగం ఉండి ఉండాలి.
ఆ ఒక ల్యాండ్ బ్రిడ్జ్ లాగా.
ఎగ్జాక్ట్లీ. కాలక్రమేణా అది సముద్రంలో మునిగిపోయి ఉంటుంది. అందుకే ఆ జంతువులు స్వేచ్ఛగా తిరగగలిగాయి. ఆ లెమూర్ జంతువుల పేరు మీదుగా ఆ మునిగిపోయిన కాల్పనిక ఖండానికి లెమూరియా అని పేరు పెట్టారు.
వావ్! అంటే ఒక చిన్న జంతువు శిలాజం ఆధారంగా ఏకంగా ఒక మునిగిపోయిన ఖండాన్నే ఊహించారన్నమాట. అప్పట్లో ఇది చాలా పెద్ద విషయమే అయ్యుంటుంది.
ఖచ్చితంగా. కానీ సైన్స్ ఎప్పుడూ ఒకే చోట ఆగిపోదు కదా. స్క్లేటర్ సిద్ధాంతం కొన్ని దశాబ్దాలపాటు ప్రాచుర్యంలో ఉన్నా, ఇరవయవ శతాబ్దం ప్రారంభంలో వచ్చిన ఒక కొత్త సిద్ధాంతం లెమూరియా అవసరాన్నే లేకుండా చేసింది.
హ్మ్. ఇక్కడే అసలైన సైన్స్ రంగప్రవేశం చేసిందనమాట. అదే ఈ ప్లేట్ టెక్టానిక్స్ సిద్ధాంతం, అవునా?
అవును. పంతొమ్మిది వందల పన్నెండులో ఆల్ఫ్రెడ్ వేగనర్ ప్రతిపాదించిన కాంటినెంటల్ డ్రిఫ్ట్ సిద్ధాంతం తర్వాత ప్లేట్ టెక్టానిక్స్గా అభివృద్ధి చెందింది.
దీని ప్రకారమేంటి?
బేసికలీ ఈ సిద్ధాంతం ప్రకారం భూమి పైపొర ఒకే ముక్కగా లేదు. అది అనేక పెద్ద పెద్ద ఫలకాలుగా, అంటే టెక్టానిక్ ప్లేట్స్గా విడిపోయి ఉంది. ఇవి కింద ఉన్న మ్యాగ్మా మీద నిరంతరం తేలుతూ నెమ్మదిగా కదులుతూ ఉంటాయి.
ఓకే, అంటే ఆ లెమూర్ శిలాజాలు ఇండియా, మడగాస్కర్లో దొరకడానికి కారణం సముద్రంలో మునిగిపోయిన ఒక కొత్త ఖండం కాదు.
కాదు.
అసలు ఆ ఖండాలే ఒకప్పుడు కలిసి ఉండటం అన్నమాట. సైన్స్ పాత కథను పూర్తిగా మార్చేసింది.
ఖచ్చితంగా. కోట్లాది సంవత్సరాల క్రితం ఈరోజు మనం చూస్తున్న ఖండాలన్నీ కలిసి గోండ్వానా ల్యాండ్ అనే ఒక ఒకే మహాఖండంలో భాగంగా ఉండేవి.
అంటే ఇండియా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా అన్నీ కలిసే ఉండేవనా?
అవును. అందులో Bharat, Madagascar, Africa, Australia, Antarctica అన్నీ కలిసిపోయి ఉండేవి. కాలక్రమేణా ఈ టెక్టానిక్ ప్లేట్లు విడిపోయి వేర్వేరు దిశల్లోకి జరిగి ప్రస్తుత స్థానాలకు వచ్చాయి.
ఆహా, అందుకే ఒకప్పుడు కలిసున్న ప్రాంతాలలో ఒకే రకమైన శిలాజాలు, రాతిపొరలు కనిపిస్తాయి.
సరిగ్గా. దీనితో లెమూరియా అనే ప్రత్యేక ఖండం అవసరం శాస్త్రీయంగా లేకుండా పోయింది.
సరే, ఇక్కడే నాకు అసలు ఆసక్తి మొదలవుతుంది. సైన్స్ లెమూరియాను పక్కన పెట్టేసింది. కాని కథ ఇక్కడతో ముగిసిపోలేదు.
లేదు.
శాస్త్రీయంగా తిరస్కరించబడిన ఈ సిద్ధాంతం కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో తమిళనాడులో ఒక శక్తివంతమైన సాంస్కృతిక గాథగా, ఒక జాతి పురాణంగా ఎలా పునర్జన్మించింది?
ఇది చాలా ఆసక్తికరమైన పరిణామం. పంతొమ్మిదవ శతాబ్దం చివరలో, ఇరవయో శతాబ్దం ప్రారంభంలో భారతదేశంలో, ముఖ్యంగా తమిళనాడులో ఒక సాంస్కృతిక, రాజకీయ చైతన్యం వస్తోంది.
రైట్.
ఆ సమయంలోని తమిళ పునరుజ్జీవనవాదులు, మేధావులు పాశ్చాత్యులు ప్రతిపాదించిన ఈ లెమ్యూరియా సిద్ధాంతం గురించి చదివారు. వాళ్లకి ఇది తమ స్వంత పురాణ గాథలకు ఒక శాస్త్రీయమైన ఆధారంలా కనిపించింది.
ఆగండాగండి. అంటే మీరు చెప్పేది ఇంగ్లాండ్లో ఒక శాస్త్రవేత్త జంతువుల గురించి చేసిన ఒక తప్పు సిద్ధాంతం ఇక్కడ తమిళనాడులో ఒక జాతి యొక్క ప్రాచీన చరిత్రకు పునాదిగా మారిందా?
అవును.
ఇది నమ్మశక్యంగా లేదు.
సరిగ్గా అదే జరిగింది. ఎందుకంటే వారి పురాతన తమిళ సాహిత్యంలో Kadal Kol అనే పదం పదే పదే వస్తోంది.
Kadal Kol అంటే?
కడల్కోళంటే సముద్రపు కోత లేదా ఒక భయంకరమైన సునామీ వల్ల భూభాగం సముద్రంలో కలిసిపోవడం. తమ పూర్వీకుల భూమి ఇలా సముద్రంలో మునిగిపోయిందని వారి సాహిత్యంలో ఉంది.
ఓ
ఇప్పుడు పాశ్చాత్య శాస్త్రవేత్తలు కూడా హిందూ మహాసముద్రంలో ఒక ఖండం మునిగిపోయిందని చెబుతుండటంతో ఈ రెండిట్నీ కలిపేశారు.
ఓహో, అలా ముడిపెట్టారన్నమాట. ఆ మునిగిపోయిన తమ భూభాగమే కుమారీఖండమని, పాశ్చాత్యులు చెప్పే లెమూరియా అదేనని వాదించడం మొదలుపెట్టారు.
అవును, ఆ వాదనకు బలం చేకూర్చడానికి వారు ప్రాచీన తమిళ సంఘాల కథను ముందుకు తెచ్చారు. తమిళ సాహిత్యం ప్రకారం మూడు మహాకవి సమ్మేళనాలు లేదా సంఘాలు జరిగాయి.
ఆ నేను విన్నాను వీటి గురించి.
వీటిలో మొదటి రెండు సంఘాలు ఇప్పుడు ఉనికిలో లేని నగరాలలో జరిగాయని నమ్మకం.
వాటి గురించిన వివరాలు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటాయి కదా?
నిజమే. మొదటి సంఘం కుమారీఖండంలోని టెన్ మధురై అంటే దక్షిణ మధురైలో ఏకంగా నాలుగు వేల నాలుగు వందల సంవత్సరాల పాటు జరిగిందట.
నాలుగు వేల నాలుగు వందల సంవత్సరాలా?
అవును. రెండో సంఘం అదే ఖండంలోని కవాటపురంలో మూడు వేల ఏడు వందల సంవత్సరాల పాటు జరిగింది. ఈ రెండు నగరాలు Kadal Kol వల్ల సముద్రంలో మునిగిపోయాయని.
ఆ తర్వాత మూడో సంఘం మాత్రమే ప్రస్తుత మధురైలో జరిగిందని గ్రంథాలు చెబుతున్నాయి.
కరెక్ట్. ఈ విధంగా లెమూరియా అనే శాస్త్రీయ భావన తమిళుల పురాతన ఉన్నతమైన ద్రావిడ నాగరికతకు పుట్టినిల్లుగా, వారి స్వర్ణయుగానికి ప్రతీకగా మారింది.
ఇది కేవలం కథగా మిగిలిపోలేదు, కాలక్రమేణా పాఠ్యపుస్తకాలలో కూడా చేర్చబడింది అన్నారు.
అవును, తమిళ జాతి యొక్క గర్వానికి, వారి ప్రత్యేక సాంస్కృతిక గుర్తింపునకు ఇదొక పునాదిరాయిగా నిలిచిందన్నమాట.
ఈ సాంస్కృతిక కథ చాలా బలంగా ఉంది. కానీ దీనికి మన ప్రాచీన సంస్కృత గ్రంథాలలో ఏదైనా ఆధారముందా? లేకపోతే ఈ నమ్మకం గాలిలోంచి పుట్టిందా? ఉదాహరణకు రామాయణం లేదా మహాభారతంలో ఈ మునిగిపోయిన ఖండం గురించేమైనా ప్రస్తావన ఉందా?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. కుమారీఖండం అనే పదం ఎక్కడైనా ఉందా అని చూస్తే, వ్యాసుడు రచించిన స్కందపురాణంలో కౌమారికాఖండం అనే పదం కనిపిస్తుంది.
ఓ, కనిపిస్తుందా?
కనిపిస్తుంది. ఇది వినగానే చాలామంది ఆహా, దొరికిందాధారం అనుకుంటారు. కాని ఇక్కడే ఒక చిన్న చిక్కుంది.
అదేంటి?
ఇక్కడ ఖండమనే పదానికి కాంటినెంట్ అని కాదు, భాగం లేదా అధ్యాయం అని అర్థం. రామాయణంలో కాండలు, మహాభారతంలో పర్వాలు ఎలాగో స్కందపురాణంలో ఖండాలు అలాగా.
అర్థమైంది.
కౌమారికా ఖండం అనేది దక్షిణ భారతదేశంలోని పుణ్యక్షేత్రాలను, ముఖ్యంగా కన్యాకుమారి అమ్మవారి ప్రాశస్త్యాన్ని వర్ణించే ఒక అధ్యాయం మాత్రమే. కన్యాకుమారిని కుమారిక అని పిలవడం వల్ల ఆ ప్రాంతానికి ఆ పేరు వచ్చింది.
అంతే తప్ప ఇది సముద్రంలో మునిగిపోయిన భూభాగం గురించి చెప్పలేదు.
ఖచ్చితంగా చెప్పలేదు.
అంటే పదం ఒకటే అయినా సందర్భం, అర్థం పూర్తిగా వేరన్నమాట. సరే, మరి పాండ్యరాజుల ప్రస్తావన రామాయణ మహాభారతాలలో ఉంది కదా. వారి రాజ్యం ఎక్కడున్నట్లు వర్ణించారు?
ఉంది. మహాభారతంలో సభాపర్వంలో సహదేవుడు దక్షిణ దిగ్విజయయాత్రకు వెళ్ళినప్పుడు పాండ్యరాజ్యాన్ని జయించినట్లు వర్ణన ఉంది.
ఆ వర్ణన ప్రకారం పాండ్యరాజ్యం భారత భూభాగంలోనే కిష్కిందకు ముందు ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తోంది.
మరి రామాయణం? అక్కడ కూడా స్పష్టమైన సూచనలున్నాయా?
మరింత స్పష్టమైన సూచనలున్నాయి. కిష్కిందకాండలో సుగ్రీవుడు సీతను వెతకడానికి వానర సైన్యాన్ని దక్షిణ దిశగా పంపిస్తూ వారికి మార్గాన్ని వివరిస్తాడు.
అవును.
అప్పుడు మీరు పాండ్యుల నగరానికి చేరుకుంటారు. అక్కడ ముత్యాలు మణులతో అలంకరించబడిన ఒక పెద్ద కవాటం అంటే కోట ద్వారం ఉంటుంది అని చెబుతాడు.
ఓకే, కవాటం.
ఆ తర్వాత వచ్చే శ్లోకం చాలా ముఖ్యం. పాండ్యుల నగరాన్ని దాటిన తర్వాత మీరు సముద్రతీరానికి చేరుకుంటారని స్పష్టంగా చెబుతాడు.
ఓకే, నగరాన్ని దాటిన తర్వాత సముద్రం వస్తుంది అంటే దాని అర్థం పాండ్యరాజ్యం సముద్రంలో ఉన్న ఒక ఖండం కాదని, భారత భూభాగం యొక్క దక్షిణపు చివరన ఉందని స్పష్టంగా తెలుస్తోంది.
సరిగ్గా. కాని కుమారీఖండం వాదనను సమర్థించే కొందరు సుగ్రీవుడు చెప్పిన కవాటం అనే పదాన్ని రెండో Tamil Sangam జరిగిన కవాటపురం నగరంగా అన్వయించుకుంటారు.
ఓ, అలా కూడా ఉందా?
కాని ఆ శ్లోకం యొక్క పూర్తి సందర్భం చూస్తే అది ఒక నగరం పేరులా కాకుండా కోట యొక్క గొప్ప ద్వారం గురించిన వర్ణనలాగే ఉంది.
అంటే ఈ గ్రంథాలు పాండ్యరాజ్యం సముద్రంలో ఉందని చెప్పడానికి బదులుగా అది భూమిపైనే ఉందని చెప్పడానికే ఎక్కువ ఆధారాలిస్తున్నాయన్నమాట.
అవును, ప్రత్యక్షంగా చూస్తే అదే అర్థం వస్తుంది.
హా, అర్థమైంది. అంటే లెమూరియా సిద్ధాంతం శాస్త్రీయంగా తప్పు. మన పురాణాలలో ప్రత్యక్ష ఆధారం లేదు. అలాంటప్పుడు ఈ మొత్తం కథ, అంటే భూమి సముద్రంలో మునిగిపోయిందనే ఈ కథ పూర్తిగా కల్పనేనా? దీని వెనుక చిన్న నిజం కూడా లేదా?
పూర్తిగా కల్పన అనలేం. ఇక్కడే మనం ఒక ముఖ్యమైన తేడాను గమనించాలి.
ఏంటది?
ఆస్ట్రేలియా వరకు విస్తరించిన ఒక పెద్ద ఖండం మునిగిపోయిందనేది వేరు, తీర ప్రాంతంలోని కొంత భూభాగం, కొన్ని నగరాలు సముద్రంలో కలిసిపోయాయనేది వేరు.
ఓకే, ఈ రెండూ ఒకటి కాదు.
కాదు, రెండోదానికి శాస్త్రీయ, పురావస్తు ఆధారాలు ఉన్నాయి.
అంటే ఎలా?
భూగర్భ శాస్త్రవేత్తల ప్రకారం చివరి హిమయుగం ముగిసిన తర్వాత, అంటే సుమారు పదివేల నుండి పద్నాలుగు వేల సంవత్సరాల క్రితం ప్రపంచవ్యాప్తంగా సముద్ర మట్టాలు గణనీయంగా పెరిగాయి.
రైట్.
అప్పుడు సముద్ర మట్టాలు ఇప్పటికంటే వంద మీటర్లకు పైగా తక్కువగా ఉండేవి. అంటే ఇప్పుడు సముద్ర గర్భంలో ఉన్న చాలా ప్రాంతాలు అప్పుడు పొడి నేలగా ఉండేవి.
అంటే మన పూర్వీకులు ఇప్పుడున్న దానికంటే చాలా విశాలమైన తీర ప్రాంతాన్ని చూశారన్నమాట.
అవును.
శిలప్పధికారం లాంటి పురాతన తమిళ గ్రంథాలు Kadal Kol గురించి ప్రస్తావించాయి అన్నారు కదా. బహుశా వాళ్ళు ఈ సముద్ర మట్టాల పెరుగుదల వల్ల జరిగిన నష్టాన్ని చూసుండొచ్చు.
ఖచ్చితంగా. అది కేవలం సాహిత్యపరమైన జ్ఞాపకం మాత్రమే కాదు, దానికిప్పుడు పురావస్తు ఆధారాలు కూడా దొరుకుతున్నాయి.
ముఖ్యంగా మహాబలిపురం వద్ద జరిగిన పరిశోధనలు ఈ విషయంలో చాలా కీలకం.
అవును, ఏడు పగోడాల కథ నేను విన్నాను. ఒకటి ఒడ్డున ఉంది, మిగిలిన ఆరు సముద్రంలో మునిగిపోయాయని స్థానికులు ఎప్పటినుంచో చెబుతూ ఉంటారు కదా.
నిజమే, అది కేవలం కథే అనుకున్నారు చాలా కాలం. పదిహేడు వందల తొంభై తొమ్మిదిలోనే ఒక బ్రిటిష్ పరిశోధకుడు ఈ కథను నమోదు చేశాడు. కాని అసలైన మలుపు రెండువేల నాలుగులో వచ్చింది.
సునామీ అప్పుడా?
మహాబలిపురం తీరంలో నీరు కొన్ని క్షణాలపాటు వందల మీటర్ల వెనక్కి వెళ్ళిపోయింది. అలా వెళ్ళినప్పుడు నీటి అడుగున ఉన్న కొన్ని పురాతన కట్టడాల ఆనవాళ్లు బయటపడ్డాయి.
అంటే రెండు వేల నాలుగు సునామీ అంతటి విపత్తు అనుకోకుండా మనకు చరిత్రకు సంబంధించిన ఒక కిటికీని తెరిచిందన్నమాట.
ఒక రకంగా అంతే. ఆ తర్వాత భారత పురావస్తు శాఖ అంటే ఏఎస్ఐ మరియు National Institute of Oceanography N I O కలిసి నీటి అడుగున సోనార్ సర్వేలు, డైవింగ్ యాత్రలు చేశాయి.
ఏం కనుక్కున్నారు?
వారికి తీరం నుండి సుమారు ఏడు వందల మీటర్ల దూరంలో సముద్ర గర్భంలో విస్తరించి ఉన్న గోడలు, రాతి పలకలతో వేసిన నేలలు, మెట్లు వంటి స్పష్టమైన మానవ నిర్మిత కట్టడాల అవశేషాలు దొరికాయి.
అద్భుతం! అంటే ఏడు పగోడాల కథలో నిజముందనమాట.
నిజం ఉండే అవకాశం చాలా బలంగా ఉంది. ఇవి సుమారు పదిహేను వందలేళ్ల క్రితం పల్లవుల కాలం నాటి ఆలయ సముదాయంలో భాగమై ఉండవచ్చని అంచనా వేస్తున్నారు.
మరి పూంపుహార్ సంగతేంటి? అది కూడా ఒకప్పుడు పెద్ద ఓడరేవు నగరమని, అది కూడా సముద్రంలో కలిసిపోయిందనంటారు కదా?
అవును, పూంపుహార్ లేదా కావేరీ పట్టణం పురాతన చోళుల రాజధాని మరి ఒక ప్రధాన ఓడరేవు. తమిళ ఇతిహాసం శిలప్పదికారం ఈ నగరం యొక్క వైభవాన్ని, అది సముద్రంలో ఎలా కలిసిపోయిందో వర్ణిస్తుంది.
అక్కడ కూడా ఆధారాలు దొరికాయా?
దొరికాయి. అక్కడ కూడా నీటి అడుగున చేసిన పరిశోధనలలో పురాతన ఇటుక కట్టడాలు, కుండ పెంకులు, ఒక జెట్టీనాంటి నిర్మాణం యొక్క అవశేషాలు కనుగొనబడ్డాయి.
ఓ, అంటే పాండ్యుల, పల్లవుల, చోడుల కాలంలో కొన్ని ముఖ్యమైన నగరాలు, భూభాగాలు సముద్రంలో కలిసిపోయాయన్నది చారిత్రక వాస్తవం.
ఈ ఆవిష్కరణలు నిరూపిస్తున్నది అదే. పురాతన తమిళ తీరంలోని కొన్ని భాగాలు, నగరాలు సముద్రపు కోత వల్లనో, సునామీల వల్లనో లేదా నెమ్మదిగా పెరిగిన సముద్రం మట్టాల వల్లనో నీటిలో కలిసిపోయాయనేది నిజం.
సో ఆ నిజమైన నష్టాల జ్ఞాపకమే.
అవును, బహుశా తరతరాలుగా చెప్పుకుంటున్న ఈ చారిత్రక వాస్తవమే కాలక్రమేణా అతిశయోక్తులతో పెరిగి ఒక పెద్ద ఖండం మునిగిపోయిందనే మహాగాథగా మారి ఉండవచ్చు.
మన ఈ చర్చను ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే, ఒక జంతుశాస్త్రవేత్త లెమూర్ శిలాజాలతో మొదలుపెట్టిన ఒక శాస్త్రీయ ఊహ ప్లేట్ టెక్టానిక్స్ అనే వాస్తవంతో ఎలా తప్పని తేలిందో చూశాం.
చూశాం.
అదే తప్పుడు సిద్ధాంతం తమిళనాడులో ఒక శక్తివంతమైన సాంస్కృతిక చిహ్నంగా, కుమారీఖండంగా ఎలా రూపాంతరం చెందిందో అర్థం చేసుకున్నాం.
ముగింపుగా చెప్పాలంటే కుమారీఖండం కథలో అనేక పొరలున్నాయి. ఆస్ట్రేలియా వరకు విస్తరించిన ఒక మహాఖండమనే భావన పంతొమ్మిదవ శతాబ్దపు తప్పుడు శాస్త్రీయ సిద్ధాంతం నుండి పుట్టిన కల్పన.
కానీ
కాని తమిళ సంస్కృతిలో సముద్రం వల్ల భూభాగాలను, నగరాలను కోల్పోయామనే జ్ఞాపకం వెనుక బలమైన చారిత్రక వాస్తవముంది.
మహాబలిపురం, పూంపుహార్ వద్ద దొరికిన పురావస్తు అవశేషాలు దానికి సజీవ సాక్ష్యాలు.
ఖచ్చితంగా.
ఈ మూలాలన్నీ మనకొక అద్భుతమైన విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. కొన్నిసార్లు ఒక శాస్త్రీయ తప్పిదం కూడా ఒక శక్తివంతమైన సాంస్కృతిక పురాణానికి, ఒక జాతి గుర్తింపునకు జన్మనివ్వగలదు.
నిజమే.
ఇది ఆలోచింపజేసే ఒక ప్రశ్నను లేవనెత్తుతుంది. మనం చరిత్రగా నమ్మే మరెన్నో కథల వెనుక కూడా ఒకప్పుడు నిజమైనవిగా భావించిన ఇలాంటి అపార్థాలేమైనా ఉండి ఉండవచ్చా? ఆ పెద్ద కథల మాటున దాగి ఉన్న మహాబలిపురం లాంటి చిన్న చిన్న నిజాలు మరేమైనా ఉన్నాయా? వాటిని మనం ఎలా వెలికి తీయగలం?